బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అధికారులతో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరిశీలించారు. నూతనంగా ఆలయంలో నిర్మాణం జరుగుతున్న పలు పనులను ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. బ్రహ్మోత్సవాల లోపల ఈ పనులన్నీ పూర్తి చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వెంట టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అధికారులతో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరిశీలించారు. నూతనంగా ఆలయంలో నిర్మాణం జరుగుతున్న పలు పనులను ఆయన పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. బ్రహ్మోత్సవాల లోపల ఈ పనులన్నీ పూర్తి చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వెంట టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా వేయాలంటే 2 అడుగులు సార్, 2 అడుగులు పెడితే వస్తుంది సార్, లేకపోతే మీకు ఒక అడుగులో రాదు సార్. అది ఒకటి ఇంకా అడుగులో రాదు సార్. నేను
వడశాల ఎద్దు ఒక అడుగు అవతల మెట్ల కాడికి ఎంత ఉందో
33 అడుగులు, 43.
బ్యాలెన్స్ మళ్ళీ రమ్మని చెప్పలే బ్రో. పాలు వరకు ఇచ్చేసాయి బ్రో, పాలు ఇచ్చేసాయి, పాలు పెరుగు ఇచ్చేసాయి, డబ్బులు మళ్ళీ తీసుకుంటారు.
దాని మీద ఒక లాగేసి అక్కడ మళ్ళీ 10 అడుగులు 8 అడుగులు తీసుకొని అక్కడ బయట.